Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేఘన అవును కాదు అని ఏమీ సమాధానం చెప్పకుండా ఆకాష్ని హగ్ చేసుకొని ఒక్క సెకండ్ ఉండి వెంటనే అతడిని వదిలిపెట్టి స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది ఏడుస్తూ. బయట ఉండి ఆ మాటలు అన్నీ వింటూ ఉన్న ఒకరు మేఘన బయటకు వస్తుంది అని గమనించి స్పీడ్గా అక్కడి నుంచి పక్కనే ఉన్న తన రూమ్లోనికి వెళ్ళిపోతారు. ఆకాష్ మేఘన ఏమీ సమాధానం చెప్పకపోయినా కూడా తన హగ్గులోనే ఒప్పుకుంది అని అర్థమై హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎస్ అని గట్టిగా అరుస్తూ ఎగిరి గంతులు వేస్తూ తన ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మేఘన రూమ్ లోపలికి వెళ్ళి మంచం మీద బోర్లా పడి ఏడుస్తూ, నువ్వు చెప్పింది నిజమే ఆకాష్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అందుకే వేరొకరిని కూడా నా జీవితంలోనికి రానివ్వకూడదు అని నిర్ణయం తీసుకున్నాను. కానీ ఇప్పుడు నీకు నేను ఎస్ అని చెప్పలేకపోతున్నాను. దానికి కారణం ఏంటో కూడా నీకు తెలుసు. వర్ష, గౌతమ్ వీళ్ళిద్దరి కారణంగానే నేను నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పలేకపోతున్నాను. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే తప్ప నేను మాత్రం నీతో పెళ్లికి ఒప్పుకోలేను. ఒక ఫ్రెండ్గా నాతో ఎప్పుడూ తోడుగా ఉన్నాడు గౌతమ్. చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమించి నువ్వే జీవితం అనుకున్నా తనకే ఇప్పుడు నువ్వు కాదు అని తెలిస్తే ఎంత బాధపడుతుంది వర్ష. అటువంటిది వాళ్ళిద్దరూ బాధల్లో ఉంటే నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉండగలుగుతావు నాతో? వాళ్ళిద్దరిని బాధని చూస్తూ నేను పెళ్లి చేసుకోలేను. అందుకే ముందు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మాత్రమే నేను నిన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండగలను. అసలు సంతోషమే ఉండనప్పుడు ఇప్పుడు మనకి ఈ పెళ్లి అవసరం లేదు అని నా ఫీలింగ్. జగతి రూమ్లో ఒక్కటే ఉండిపోతుంది. జగదీష్ ఆమె దగ్గరకు వచ్చి, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా ఉంటావు జగతి? అందరిలో కలిస్తేనే కదా అంతకుముందు ఉన్నట్లు ఇప్పుడు ఉండగలిగేది. ఎంతో సరదాగా బయట ఉండేదానివి. ఇప్పుడు ఇంటిలో తప్ప బయటకు కూడా రావటమే లేదు. మేఘన వచ్చిన దగ్గర నుంచి తను నిన్ను బయట ఉంటే తిరగొద్దు అని ఏమైనా అంటుందా? లేదు కదా. లేదండి, నేను తన విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను, అది నాకు తెలుస్తుంది. ఇప్పుడు తను నా మేనకోడలు కాబట్టి నేను తనకు దగ్గరవుతా అంటే తను మాత్రం ఎలా ఒప్పుకుంటుంది?
జగదీష్ అలా జగతికి ఎన్ని రకాలుగా నచ్చ చెప్పాలి అని చూసినా కూడా జగతి ఇక వినదు. ఆమె వినదు, వినలేదు అని ఇక ఏమీ చెయ్యలేక బయటకు వస్తాడు. అప్పటి వరకు ఆ మాటలు విన్న ఒకరు అక్కడి నుంచి పక్కకు తప్పుకొని వెళ్ళిపోతారు. నరేష్ గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. జగదీష్ నరేష్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లున్నావు, దేని గురించి అని అడుగుతారు. ఇంకా నేను ఆలోచించేది దేని గురించిరా, మన పిల్లల గురించే, వాళ్ళ భవిష్యత్తు గురించి అని అన్నాడు. అవునా, ఏమైంది ఇప్పుడు? బాగానే ఉన్నారు కదా, అంతగా నువ్వు ఆలోచించవలసిన విషయం ఏం జరిగింది అని అడిగాడు. ఆలోచించవలసిన విషయం చాలా ఉంది అంటూ అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చుంటారు. దేని గురించి? వాళ్ళ పెళ్లి గురించే కదా ఆలోచిస్తుంది అంటూ నరేష్ పక్కనే వచ్చి కూర్చున్నారు జగదీష్. ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నాను అని ఆఖరి నిమిషంలో వర్షతో పెళ్లి జరగకుండా ఆపేశాడు. ఇప్పుడు మేఘన కూడా తిరిగి వచ్చింది కదా, ఆకాష్కి మేఘనాకి పెళ్లి చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను. ఇది మంచి విషయమే, ఇందులో నువ్వు అంతగా ఆలోచించవలసిన విషయం ఏముంది? త్వరగా వాళ్ళిద్దరికీ ముహూర్తం పెట్టేస్తే, ముహూర్తం పెట్టి త్వరగా పెళ్లి చేసేస్తే సరిపోతుంది, మనకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా. పెద్ద కూతురు వచ్చింది అని చిన్న కూతురిని నేను వదిలేయలేను కదరా అని అన్నారు నరేష్. ఇప్పుడు నిన్ను వర్షాన్ని వదిలేయమని ఎవరు చెప్పారా? వర్ష కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే సరిపోతుంది కదా, అప్పుడు వాళ్ళిద్దరి లైఫ్ సెట్ అయిపోతుంది అని అంటారు. వర్ష ఆకాష్ని ప్రేమిస్తూ ఉండగా తను వేరే ఎవరినైనా తన మనసులోనికి రాణిస్తుందా? అసలు ఇప్పుడు పెళ్లికి ఒప్పుకుంటుందా? ఆకాష్ కూడా ఆలోచనలో పడిపోతాడు. ఆ మాటకి జగదీష్ కూడా ఆలోచనలో పడిపోతాడు. నీకు ఒక విషయం తెలుసా? మనం ఇప్పటి వరకు కూడా ఆకాష్ మాత్రమే మేఘనాని ప్రేమించాడు, మేఘన ప్రేమించలేదు ఏమో అని అనుకున్నాం. కానీ మేఘన కూడా ఆకాష్ని ప్రేమించింది. ఆకాష్ వర్ష ఇద్దరి పెళ్లి జరగాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి అని అనుకునే మేఘన మనకు దగ్గరగా కాకుండా దూరంగా వెళ్ళిపోయింది. ఒకవేళ తన మనసులో ఆకాష్ లేకుండా ఉండి ఉంటే మన దగ్గరకు ముందే వచ్చేది. ఆ మాటలు వింటున్న జగదీష్ ఆశ్చర్యంగా, అవునా, మరి ఇలా అయితే ఇంకా మంచిదే కదా, త్వరగా వర్షాకి కూడా ఒక మంచి సంబంధం చూసి అక్క చెల్లెళ్ళ ఇద్దరి రెండు పెళ్ళిళ్ళు కూడా ఒకేసారి చేస్తే సరిపోతుంది.
వర్షకి మనకు తెలిసిన వాళ్ళల్లో ఒక మంచి సంబంధం చూద్దాం, ఏమంటావ్ అని అన్నాడు జగదీష్. నేను ఆల్రెడీ వర్షకి ఒక సంబంధాన్ని చూశాను. వర్షాన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అతను అయితే వర్షాన్ని అర్థం చేసుకుని తనని సంతోషంగా చూసుకోగలడు అన్న నమ్మకం నాకు ఉంది అని అన్నాడు నరేష్. అవునా, అంత ప్రాణంగా ప్రేమించే అబ్బాయి అయితే వర్ష కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంతకీ ఎవరు ఆ అబ్బాయి అని అడిగారు జగదీష్. గౌతమ్ అని అన్నాడు నరేష్. ఏంటి గౌతమా అని ఆశ్చర్యంగా అన్నారు జగదీష్. అవును, గౌతమ్ వర్షాన్ని చిన్నప్పటి నుంచి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. కాకపోతే ఆకాష్ వర్ష ప్రేమించుకోవటంతో మేఘనాల తను కూడా సైలెంట్గా పక్కకు తప్పుకున్నాడు. నాకు కూడా ఈ విషయం నిన్నే తెలిసింది అంటూ అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాడు జగదీష్. 2 నిమిషాలు ఆలోచించి, అంతా బాగానే ఉందిరా, గౌతమ్ వర్షకి పెళ్లి జరిగింది అంటే ఇక ఆ పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా అందరూ ఒకే చోట ఉండవచ్చు. వర్ష కూడా గౌతమ్ మేఘనాని అనుమానించకుండా తన కాపురం కూడా సాఫీగా సాగిపోతుంది. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు మనకి. నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, కానీ అక్కడ వర్ష పెళ్ళికి ఒప్పుకోవాలి కదా. గౌతమ్ కూడా నేను నా ప్రేమ విషయం వర్షకి చెప్పాను, కానీ తను ఒప్పుకోలేదు అని మొండిగా ఉన్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. ఇటువంటి విషయాలు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే పని కాదురా అంటూ నరేష్ చెయ్యి పట్టుకొని హాల్ లోపలికి తీసుకొని వెళ్ళి ఇంట్లో ఉన్న అందరినీ కూడా పిలుస్తాడు జగదీష్. అందరూ కూడా హాల్లో సమావేశం అయిపోతారు. నరేష్ జగదీష్ ఎందుకు పిలుస్తున్నారా అని అనుకుంటూ అన్నపూర్ణ బయటకు వచ్చి, ఏంటన్నయ్య పిలిచారు, ఏంటి విషయం అని అడుగుతుంది. జగదీష్ నవ్వుతూ, ఏమీ లేదమ్మా, మన ఇద్దరి పిల్లల పెళ్లి గురించి మాట్లాడటానికి పిలిచాను అని అంటారు. ఆకాష్, మేఘన, వర్ష ముగ్గురు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అన్నపూర్ణ కూడా, అవునన్నయ్య నువ్వు చెప్పింది కూడా మంచిగా ఉంది. మేఘన వచ్చింది అన్న ఆనందంలో నేను అసలు ఈ విషయమే మర్చిపోయాను. జగదీష్, అందుకే కదమ్మా నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆకాష్కి మేఘనాతో పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాను. అలానే వర్షకి మన గౌతమ్తో పెళ్లి చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? మీ అందరికీ ఇలా వీళ్ళిద్దరు పెళ్ళిళ్ళు ఇలా చేయటం ఇష్టమే కదా అని అడిగారు. ఆకాష్, నాకు మేఘనని పెళ్లి చేసుకోవటం ఇష్టమే, మీకు తెలుసు కదా నేను తనని ప్రేమిస్తున్నాను అని మేఘనని చూస్తూ సమాధానం చెప్తాడు. మేఘన చాలా కోపంగా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటుంది. వర్ష మాత్రం నాకు ఈ పెళ్లి ఇష్టమే అని అంటుంది. ఇద్దరు కూడా ఒకేసారి అంటారు. అక్కా చెల్లెలు ఇద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలా ఇద్దరూ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పిన తర్వాత ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు.
నరేష్ ఆశ్చర్యం ఆనందంగా వర్ష దగ్గరకు వచ్చి, నీకు నిజంగా ఈ పెళ్ళి ఇష్టమేనారా? గౌతమ్ని పెళ్లి చేసుకోవటంతో నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా? చెప్పమ్మా, నిన్ను ఎవ్వరూ బలవంతం పెట్టరు, నీ మనసులో ఉన్న మాట చెప్పు అని బాధ భయం కలగలిసి అడుగుతారు తన కూతురు భవిష్యత్ ఏమైపోతుందో అని అనుకుంటూ. వర్ష ఎటువంటి తడబాటు లేకుండా, నాకు గౌతమ్ని పెళ్లి చేసుకోవటం ఇష్టమే నాన్న, అతడితో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే నాది ఒక కండిషన్, దానికి మీరు ఒప్పుకుంటే నాకు ఈ పెళ్లికి ఎటువంటి అభ్యంతరము లేదు అని అన్నది. కండిషన్ అన్న వెంటనే ఇంటిలో ఉన్న అందరి ముఖాలు కూడా వేలాడిపోతాయి. ఒకరిని ఒకరు చూసుకుంటారు. నరేష్ వర్ష ఏం చెప్తుందో ఏంటో అని అనుకుంటూ, సరే చెప్పమ్మా, నీ కండిషన్ ఏంటి అని అడుగుతారు. అది నాన్న, ఆకాష్ మేఘన ఇద్దరు పెళ్లి జరిగిన తర్వాతే మా పెళ్లి జరగాలి, లేదా మా రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగినా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అన్నది. నరేష్ హ్యాపీగా ఫీల్ అయ్యి మేఘన దగ్గరకు వచ్చి, నీకు ఆకాష్ అంటే ఇష్టమే కదరా, ఎందుకు ఇప్పుడు పెళ్లి గురించి అడుగుతుంటే నాకు ఇష్టం లేదు పెళ్లి వద్దు అంటున్నావు అని అడిగారు. మేఘన వర్ష వైపు తిరిగి, నిజంగా నీకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా వర్ష, లేదంటే వేరే ఏదైనా కారణంతో ఇలా పెళ్లికి ఒప్పుకుంటున్నావా అని తన మనసులో ఉన్న ఏదో చిన్న అనుమానంతో అడిగింది. వర్ష నవ్వుతూ, నాకు ఈ పెళ్లి ఇష్టమే అక్క, ఇందులో నువ్వు ఎటువంటి కంగారు పడద్దు. గౌతమ్ కాలేజీలో ఉన్నప్పుడు తన ప్రేమ విషయం నాకు చెప్పాడు. అప్పుడు నేను ఆకాష్ని ప్రేమిస్తూ ఉండటంతో గౌతమ్ ప్రేమని యాక్సెప్ట్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు బావ నిన్ను ప్రేమిస్తున్నాడు, అటువంటప్పుడు బావని నేను కోరుకోవటం కరెక్ట్ కాదు. మరి నేను ప్రేమిస్తున్న బావ నిన్ను కోరుకున్నప్పుడు నన్ను ప్రేమిస్తున్న గౌతమ్ని నేను పెళ్లి చేసుకోవటంలో తప్పేమీ లేదు కదా అని పైకి అంటుంది. కానీ మనసులో, నిజంగా మీ ఇద్దరు మాట్లాడుకోవటం నేను విన్నాను అక్క, నువ్వు నా కోసమే ఆకాష్కి దూరంగా ఉంటున్నావు, బావ మనసులో నువ్వు ఉన్నావు, నీ ప్రేమ కోసమే సంవత్సరం నుంచి నిరీక్షిస్తూ ఉన్నాడు. అటువంటిది నువ్వు తన దగ్గరకు వచ్చి నా గురించి ఆలోచించి బావని దూరం పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే కొంచెం కష్టమైనా కూడా ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను అని మనసులో అనుకుంటుంది వర్ష. వర్ష తన సమాధానం క్లారిటీగా చెప్పటంతో ఇక జగదీష్ అన్నపూర్ణ ఇద్దరూ కూడా, నువ్వు చెప్పు మేఘన, ఆకాష్ని పెళ్లి చేసుకోవటం ఇప్పుడు నీకు ఇష్టమే కదా, వర్ష మనసులో ఏముందో నీకు క్లియర్గా చెప్పింది కదా అని అన్నారు. మేఘన జగతి వైపు చూస్తూ ఆమె దగ్గరకు వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని అత్తయ్య అని మనసారా ప్రేమగా జగతిని పిలుస్తుంది. జగతి ఆశ్చర్యంగా మేఘన వైపు చూస్తుంది. అసలు పిలిచింది తననే అవునా కాదా అన్న చిన్న అనుమానం కూడా జగతి మనసులో కలిగింది.
తన వైపే చూస్తూ ఉన్న జగతితో, ఏంటత్తయ్య నేను పిలుస్తుంది మిమ్మల్ని కాదు అనుకుంటున్నారా? నా వైపు మీరు అలా చూస్తున్నారు అని అడిగింది మేఘన. జగతి కన్నీళ్లతో మేఘన చేతులని పట్టుకొని, నన్ను క్షమించు మేఘన, నేను నీ విషయంలో తప్పు చేశాను. ఇప్పుడు మేనకోడలు అనేసరికి నిన్ను నా కోడలు చేసుకోవటానికి ఒప్పుకుంటాను అని నువ్వు ఎక్కడ అనుకుంటావు ఏమో అని మనసులో చిన్న బాధ ఉంది. కానీ ఇప్పుడు నువ్వు నన్ను అత్తయ్య అని పిలవటంతో ఆ బాధ పోయింది. కానీ నువ్వు నా మేనకోడలుగా కాకుండా మేఘనాగా ఆలోచించి ఆకాష్ని ప్రేమించావు కాబట్టి ఈ పెళ్ళికి ఒప్పుకో ప్లీజ్ అని మేఘనని రిక్వెస్ట్ చేస్తుంది జగతి. మేఘన జగతి కన్నీళ్లు తుడుస్తూ, నేను ఆకాష్ని పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమే కదా అత్తయ్య అని తిరిగి జగతిని అడుగుతుంది. జగతి కూడా తన కన్నీరుని తుడుచుకుంటూ మేఘన రెండు చేతులని తన చెంప మీద పెట్టుకొని, నాకు ఇష్టమేరా, నాకు చాలా అంటే చాలా ఇష్టం మీరిద్దరూ పెళ్లి చేసుకోవటం. నా మేనకోడలే నాకు కోడలు అవుతుంది అంటే నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? ఒకప్పుడు మేఘన అంటే నాకు ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ఈ మేఘన అంటే నాకు చాలా ఇష్టం. నీ గురించి పూర్తిగా తెలిసిన తరువాత ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నువ్వు నన్ను మనస్ఫూర్తిగా క్షమించి నన్ను అత్తయ్యగా ఒప్పుకుంటున్నావు కదా, ఇందులో ఎటువంటి నీకు ఇబ్బంది లేదు కదా అని అడిగింది. మేఘన నవ్వుతూ, అవునత్తయ్య, నేను మనస్ఫూర్తిగానే మిమ్మల్ని అత్తయ్యగా ఒప్పుకుంటున్నాను. అలానే అంటూ ఆకాష్ వైపు కోపంగా చూసి, మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కూడా నాకు ఇష్టమే అని జగతి వైపు తిరిగి సిగ్గుపడుతూ చెప్తుంది. జగతికి మేఘన అలా చెప్పటంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేఘన చేతుల్ని పట్టుకొని చాలా thanks మేఘన, చాలా చాలా thanks అంటూ ఆమెను పైకి లేపి గట్టిగా హత్తుకుంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇక రెండు పెళ్ళిళ్ళకు సిద్ధమైపోయింది.